వేలాది మంది యువతకు నైపుణ్య శిక్షణను అందించేందుకు ఇటీవలే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని నెలకొల్పిన తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు మరో అడుగు ముందుకేసింది. రాష్ట్రంలో ఇంజనీరింగ్, డిగ్రీ కోర్సులు చదువుతున్న విద్యార్థులకు బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ రంగాల్లో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. బీఎఫ్ఎస్ఐ సెక్టార్లోని IT మరియు ఐటీఈఎస్ నిపుణులకు ప్రపంచవ్యాప్తంగా భారీగా డిమాండ్ ఉంది. కొన్నేళ్లుగా H S B C, J P Morgan, State Street, Mass Mutual, London Stock Exchange వంటి బీఎఫ్ఎస్ఐ గ్లోబల్ కెపాసిటీ సెంటర్లు దేశంలో దాదాపు ఐదు లక్షల ఉద్యోగాలు సృష్టించాయి. బీఎఫ్ఎస్ఐ రంగంలో పేరొందిన కంపెనీలన్నీ ఇప్పటికే హైదరాబాద్ను కీలకమైన వ్యాపార కేంద్రంగా గుర్తించాయి. అందుకే కొత్తగా ఏర్పడే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లతో రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు భారీగా ఉంటాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఈ రంగంలో ఉన్న డిమాండ్కు అనుగుణంగా విద్యార్థులకు నైపుణ్య శిక్షణను అందించడం భారీ ఖర్చుతో కూడుకున్న పని. ఇప్పుడు ప్రపంచంలో పేరొందిన కంపెనీలు ఒక్కో విద్యార్థిపై ఐదు లక్షల రూపాయల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు ఖర్చు చేస్తున్నాయి. శిక్షణ పూర్తయిన తర్వాత విద్యార్థులు తమ సంస్థలో పనిచేస్తారా లేదా ఎక్కువ ప్యాకేజీలకు మరో సంస్థకు వెళతారా అనేది కూడా గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లకు ప్రధాన సవాల్గా మారింది. డిమాండ్కు అవసరమైన ఉద్యోగాల కల్పన దిశగా యువతకు రెగ్యులర్ డిగ్రీతో పాటు నైపుణ్య డిగ్రీ కోర్సును అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే తెలంగాణ ఉన్నత విద్యా మండలి బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్ మరియు ఇన్సూరెన్స్ కన్సార్టియం ఒప్పందం చేసుకుంది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా డిగ్రీ, ఇంజనీరింగ్ విద్యార్థులకు అత్యంత ఖరీదైన ఈ మినీ డిగ్రీ ప్రోగ్రాంను డిజైన్ చేసింది. రెగ్యులర్ డిగ్రీ కోర్సులతో పాటు దీన్ని విద్యార్థులకు నేర్పిస్తోంది. రాష్ట్రంలో ఈ ఏడాది తెలంగాణ ఉన్నత విద్యా మండలి ఎంపిక చేసిన ఇరవై డిగ్రీ కాలేజీలు, పద్దెనిమిది ఇంజనీరింగ్ కాలేజీల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ కోర్సులను నిర్వహించనుంది ప్రభుత్వం. ఈ అకాడమిక్ ఇయర్ నుంచే ఈ కోర్సులను ప్రారంభిస్తుంది. ఐదు వేల మంది ఇంజనీరింగ్, ఐదు వేల మంది నాన్ ఇంజనీరింగ్ కలిపి మొత్తం పదివేల మంది విద్యార్థులకు ఈ వర్క్ కోర్సు నేర్పిస్తారు. అత్యంత ఖరీదైన కోర్సు కావడంతో రివాల్వింగ్ ఫండ్తో పాటు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతో ఈ ప్రోగ్రాం చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో ప్రభుత్వానికి ఆర్థిక భారం లేకపోవడంతో పాటు విద్యార్థులకు ఖరీదైన ఫీజుల భారమూ ఉండదు. ఇప్పటికే వివిధ సంస్థలతో సంప్రదింపులు జరిపిన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఎక్విప్ అనే సంస్థను ఈ ప్రోగ్రాం నిర్వహణకు ఎంపిక చేశారు. అటు బీఎఫ్ఎస్ఐ సంస్థలతో అనుసంధానానికి మరోవైపు ప్రభుత్వంతో భాగస్వామ్యం పంచుకునేందుకు ఈ సంస్థ ముందుకొచ్చింది. తొలి విడతగా ఈ సంస్థ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలను అందించేందుకు సిద్ధపడింది. ప్రతి ఏడాది పదివేల మంది విద్యార్థులకు మూడేళ్ల పాటు అవసరమయ్యే రివాల్వింగ్ ఫండ్ను ఈ సంస్థ సమీకరిస్తుంది.
డిగ్రీ కాలేజీల్లో బీఎఫ్ఎస్ఐ కోర్సులో భాగంగా skill enhancement course, generic elective పాఠ్యాంశాలను పరిచయం చేస్తారు. ఇంజనీరింగ్ కాలేజీల్లో దీన్ని మైనర్ డిగ్రీ ప్రోగ్రాం, యాక్సిలరేటెడ్ కోర్సుగా అందిస్తారు. ఈ కోర్సులకు సంబంధించిన సిలబస్, పాఠ్యాంశాలను బీఎఫ్ఎస్ఐ కన్సార్టియం తయారు చేసింది. ఈ పాఠ్య ప్రణాళికను బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఆమోదించింది. డిగ్రీతో పాటు ఈ కోర్సు పూర్తి చేసిన విద్యార్థులకు సర్టిఫికేట్, అర్హులైన వారందరికీ ఇంటర్న్షిప్ తో పాటు ఉద్యోగం లభించేలా ఈ ప్రోగ్రాం రూపొందించారు.